మరి జూబ్లీ లో పోరు సురు అయింది జనం మన దిక్కున్నారు నిజం మనదిక్కున్నది ధర్మం మన దిక్కున్నది వాళ్ళకేమున్నదో నాకంటే బాగా మీకే తెలుసు మోసపోయి గోసపడుతున్న ప్రజలు ఇక్కడికి వస్తుంటే నేను శ్రీనివాస్ యాదవ్ గారు హరీష్ రావు గారు కలిసి వస్తుంటే ఇద్దరు ఆడబిడ్డలు మాకు ఎదురొచ్చిన కారు ఒక అమ్మాయి పేరు శబాన ఇంకొక అమ్మాయి పేరు స్వప్న ఇద్దరు నువ్వు ఒకసారి దర్వాదాది తలుపు అంటే తలుపు తీసిన ఇక వాళ్ళు నేనైతే నాకు తెలియదు గిన్ని తిట్లుంటాయి హిందీ భాషల ఉర్దూ భాషల తెలుగు భాషల గన్ని తిట్లు తిట్టిరు రేవంత్ రెడ్డిని తెలుగు భాషల గిన్ని తిట్లు గిన్ని రకాలుగా తిట్టొచ్చని కూడా నాకు తెలియదు గన్ని తిట్లు తిట్టి వాళ్ళు ఒకటే మాట చెప్పారు అన్నా మీరు వచ్చే అవసరం లేదు చెప్పే అవసరం లేదు మా ఆడబిడ్డలు మేమే చూపెడతాం ఒక దుర్గాదేవి లెక్క ఒక కాళికా దేవి లెక్క భరతం భరతం కాంగ్రెస్ పార్టీది మోసం చేసినందుకు మేము చూసుకుంటాం వాళ్ళ సంగతి అని చెప్పి దోకాబడ్డ ఆడబిడ్డ శబానా చెప్పింది దోకా ఆడబిడ్డ మోసపోయిన ఆడబిడ్డ స్వప్న చెప్పింది మేము చూసుకుంటామన్నా మీరు భయపడకుర్రి అని చెప్పి మాకు ధైర్యం చెప్పిను దగాబడ్డ ప్రతి బిడ్డకు కాంగ్రెస్ చేతిలో మోసపోయిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి చెల్లెకు ప్రతి అక్కకు కలవాలి కలిసి ఈ లెక్క చెప్పాలి ఇది కాంగ్రెస్ ఒక్కొక్క వర్గానికి ఎంతెంత బాకీ పడ్డది ఈ బాకీ కార్డు విషయంలో ఇంటింటికి గుండె గుండెకు మనిషి మనిషికి వాస్తవాలు చెప్పాలి ఏం చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు పెద్ద మనుషులు ఉంటే ఇంట్లో ఒక పెద్ద మనిషి పెన్షన్ పొందే పెద్ద మనిషి ఉంటే ఒక పెద్దమ్మకు పెద్ద మనిషికి అయితే ఒక అయ్య ఉంటే ముసలయ్య ఉంటే ఆయనకు నాలుగు వేలు ఇస్తాం ముసలమ్మ ఉంటే ముసలమ్మ కూడా నాలుగు వేలు ఇస్తాం ఇప్పుడు కేసీఆర్ గారు రెండు వేల రూపాయలు ఇస్తే మేము నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు మరి ఇరవై నాలుగు నెలలు అయింది ఎంత బాకీ ఉన్నారు ఆ ముసలమ్మకు ముసలయ్యకు అని చెప్పి బాకీ కార్డుల రాసిన నెలకు రెండు వేల రూపాయల చొప్పున ఎలక్షన్ జరిగే నాటికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఒక్కొక్క ముసలమ్మకు ఒక్కొక్క ముసలయ్యకు బాకీ ఉన్నది నలభై ఎనిమిది వేల రూపాయలు అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా ఆడపిల్లలకు చెప్పినారు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరికీ రాష్ట్రంలో ఉండే కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు నెలకు రెండున్నర వేల రూపాయలు కాంగ్రెస్ అధికారంలోకి రాంగనే నూరు రోజుల లోపలనే మా గ్యారంటీ ఇగో మేము ఇస్తామన్నారు ఇరవై నాలుగు నెలలకు రెండు వేల ఐదు వందలు కూడితే వచ్చినాయా ఒకరికన్నా పైసలు మహాలక్ష్మి అట మహాలక్ష్మి వచ్చిందా రెండున్నర వేలు వచ్చినాయా ముసలోళ్ళకు నాలుగు వేలు వచ్చిందా మన పిల్లలకు పెన్ మన నిరుద్యోగ వృత్తి అన్నారు అది వచ్చిందా అగో అందుకే ఈ బాకీ కార్డు ఇంటింటికి తీసుకుపోవాలి బాకీ ముంగట పెట్టి చెప్పాలి ఒక కాంగ్రెస్ వాళ్ళు మీ ఒక్కొక్కలకు ఇంతింత బాకీ ఉన్నారు మహిళలకు యాభై వేలు బాకీ ఉన్నారు ముసలి నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నారు ఈ లెక్క మొత్తం ప్రతి ఇంటికి పోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక పని కూడా చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ నిన్న మనోళ్ళు తిరుగుతుంటే ఒక ఇది ఒకటి దొరికింది ఒకటే ఇంట్లో ఒకటే ఇంట్లో రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకంటే మీరు ఎట్లాగూ ఓట్లేరని వేయరని అర్థమైపోయింది అలా మామూలు మామూలుగానైతే అయితే ప్రజలు బాగా కోపంగా ఉన్నారు ఓట్లు వేయరని అర్థమైంది అందుకే ఒకటే ఇంట్లో నలభై మూడు దొంగ ఓట్లు రాయించారు ఒక్కొక్క ఇంట్లో నలభై మూడు దొంగ ఓట్లు మొత్తం కలిపి వేల సంఖ్యలో దొంగ ఓట్లు కూడా రాయించారు మేము దాని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నాం ఎట్లా దాన్ని ఎదుర్కోవాల ఎదుర్కొందాం ఎట్లున్నది కాంగ్రెస్ పరిస్థితి అంటే మన హైదరాబాద్ లో చెప్తారు హైదరాబాద్ లో ఎవడన్నా నిక్క తక్కువ మాట్లాడితే ఏమంటారు ఏ కాముజ్ బైట్రే బైగన్ కి బాత్ నాకొకరు అంటారు బైగన్ కి బాత్ నక్కొక్కరు రారే అంటారు నిజంగా కూడా కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిరంటే హైదరాబాద్ వాళ్ళు నమ్మలే మీరు హైదరాబాద్ లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ కు మీరు ఇయ్యలే ఎందుకంటే మీకు ముందే తెలుసు కాంగ్రెస్ ఎంత మోసం పార్టీ మీకు తెలుసు అందుకే హైదరాబాద్ లో ఒక్క సీటు కూడా ఇవ్వకుండా మొత్తం అన్ని సీట్లను కేసీఆర్ కి అప్పజెప్పి కేసీఆర్ నాయకత్వంలోనే ఈ రాష్ట్రం ముంగట్టుకోవాలి హైదరాబాద్ ముంగట్టుకోవాలని చెప్పి మీరు తీర్పిచ్చారు కానీ ఊర్లల్లో ఈ బైగన్ కే బాతిని కొంతమంది నమ్మిర్రు ఈ బైగన్ వాళ్ళని కొంతమంది నమ్మిరు నమ్మి మోసపోయినరు ఇలా మోసపోయిన వాళ్ళు మీకంటే ఎక్కువ ఊళ్ళల్లో తిరుగుతున్నారు మీరు చూస్తున్నారు యూట్యూబ్ తిరుగుతున్నాయి వాట్సాప్ లోయికే బాధ్య అంటే ఎట్లుంటాయి అంటే ఇప్పుడు నేను చెప్పిన చూడు రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు నాలుగు వేలు ఇస్తా ఆరు వేలు ఇస్తా కేసీఆర్ పదివేలు ఇస్తానండి పదిహేను వేలు ఇస్తా ఇల్లు కట్టిస్తా అన్నాడు ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు గులగొట్టుడే నా రాజ్యం ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే నువ్వు వచ్చినాక హైదరాబాద్ లో కొత్తగా ఒక ఇటుక పెట్టింది లేదు ఒక ఇల్లు కట్టింది లేదు కొత్తగా ఒక రోడ్ వేసింది లేదు ఒక బ్రిడ్జ్ కట్టింది లేదు కానీ ఎన్ని ఎన్ని ఇండ్లుగులో కొట్టినా ఎంతమందిని మందిని ఉండే మా గరీబోళ్లను ఎంతమందిని రోడ్డు మీదకి నూకినావు నీ హైడ్రా బుల్డోజర్ల అరాచకం ఆగాలంటే ఖచ్చితంగా మన అభ్యర్థి గెలవాలి ఇలా జరుగుతున్న ఈ పోరాటం ఏదైతున్నదో తెలంగాణలో ఉన్న గరీబులకు తెలంగాణని ఇవాళ గద్దల్లాగా తన్నుక తింటున్న కాంగ్రెస్ వాళ్లకు మధ్యనే జరుగుతా ఉన్నది మీరు దయచేసి బుల్డోజర్ కావాలనా లేకపోతే మరి కారు కావాలన్నా ఒక్కసారి మీరు యాద్ చేసుకోండి ఇంకొక మాట కూడా నేను మీకు చెప్పాలి నిన్న మొన్న మనోళ్ళు తిరుగుతున్నారు తిరుగుతుంటే ఇగో మాకు పదిహేను వందల తొంభై ఆరు రూపాయల మాకు వాటర్ బిల్లు వస్తుందన్నా అని చెప్పి ఒక ఆయన ఇంకొక ఆయన ఏమన్నా మాకు నాలుగు వేల నల్ల బిల్లు వస్తుంది కేసీఆర్ ఉన్నప్పుడు బిల్లు రాలే కాంగ్రెస్ రాగానే ఇలా ముక్కు విండి నల్ల బిల్లులు వసూలు చేస్తున్నారు అని చెప్పి ఇంకొకళ్ళు మాట్లాడుతూ ఉన్నారు నేను మీకు చెప్తా ఉన్నా ఇది శాంపుల్ మాత్రమే హైదరాబాద్ అంతా ఇదే ఇది శాంపుల్ మాత్రమే ఎలక్షన్ అయిపోయినాక కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన ఫ్రీ వాటర్ స్కీమ్ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎత్తేస్తారు యాద పెట్టుకోండి ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు పగబట్టిరు హైదరాబాద్ మీద మాకొక్క ఒక్క అని పగబట్టి ఇలా హైదరాబాద్ ప్రజల మీద పగ తీర్చుకునే ప్రయత్నంలో ఉన్నారు సబక్ సిఖానికా జబర్దస్త్ మోకా आज जुबलील्स के जनता के पास हमारे भाइयों के पास बहनों के पास है आप याद रखिए आज तारीख में ऐसी कोई रियासत नहीं थी जिसमें आपका कोई भाई वजीर नहीं था कांग्रेस के हुकूमत में पर आज पहली बार तेलंगाना में ऐसी हुकूमत है जहां ना कोई एक एमएलए है एक एमएलसी है मुसलमान वरना एक कोई वजीर है उनको कमाटा कोई न सारी कड़ा अजारुद्दीनघार फोटी दिल्सू मुख्यमंत्री गुड दिल्सू అజారుద్దీన్ గారు మరి మళ్ళా టికెట్ అడుగుతాడేమో అని చెప్పి ఏం చేసిండు ఈసారి ఆయన ఆయనకేదో ఎమ్మెల్సీ ఇస్తున్నా అని చెప్పి ఒక కాయిదం మీద తయారు చేసి ఆయన ముఖాన కొట్టిండు ఆయనని కట్టుగొట్టిండు బక్రా చేసిండు ముఖ్యమంత్రి కూడా తెలుసు అది నిల్వది అజారుద్దీన్ కి ఇచ్చే ఎమ్మెల్సీ కోర్టు నిలబడది కోర్టులు ఆల్రెడీ కేసు నడుస్తున్నది అట్లాగే పక్కన షేక్ పెట్ల ఖబరస్థాన్ కు జాగా ఇచ్చినా అన్నాడు అక్కడ పోతే అది నిలబడది కోర్ట్ల అని తెలుసు ఆర్మీ వాళ్ళు వచ్చి వాళ్ళు నిలగొట్టిరు అక్కడ అట్లాగే నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటాడు అది కూడా కోట్ల నిలబడదని తెలుసు ముఖ్యమంత్రికి తెలిసి తెలిసి ఇవాళ జూబ్లీ హిల్స్ ప్రజల్ని బీసీలని మైనారిటీలను మోసం చేస్తా ఉన్నాడు అందుకే మరి జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తే తప్ప మరి ఈ హామీలు అమలు కావు జూబ్లీ హిల్స్ గల్లీలో మీరు పంచుగొడితే ఢిల్లీలో అధిష్టానం అదిరి పడాలే రేపటి రోజున ఖచ్చితంగా ఒక్కొక్క వాగ్దానం అమలు కావాలి